మొట్టమొదటిసారిగా బ్రహ్మచారి సినిమాతో హీరోగా వెండి తెరపై అడుగుపెట్టారు vemulawada రూరల్ మండలం ఫాజల్ నగర్కు చెందిన గుంటా మల్లేష్. మే పదవ తేదీన విడుదల కానున్న బ్రహ్మచారి సినిమాలో హీరోగా వెండి తెరపై కనిపించనున్నారు ఆయన. కామెడీ ఎంటర్టైన్మెంట్తో కడుపు నవ్వించే సినిమాలో హీరో పాత్రలో గుంటా మల్లేష్ కనిపించనున్నాడు. ఈ నెల పదవ తేదీన బ్రహ్మచారి సినిమా విడుదల కానుంది. ఈ సినిమా నంది అవార్డుకి ఎంపికైనట్లు hero Gunta Mallesh, producer Rambhupal Reddy, director Narasimharao తెలిపారు. బ్రహ్మచారి చిత్రం విజయవంతం కావాలని, హీరోగా గుంటా మల్లేష్ కి మరిన్ని అవకాశాలు రావాలని అతని మిత్రుడు గన్ను నరేందర్ రెడ్డి, ధనంజయ్, వేణుగోపాల్, వీరకుమార్, చందు, ఆంజనేయులు కోరుకుంటున్నారు.
అరే యాదగిరి, అరే యాదగిరి, వాళ్ళు దుబాయ్ యాదగిరి.
దుబాయ్ యాదగిరి అంటే నేనే.
వచ్చిండే బ్రహ్మచారి, వాడి స్టైల్ చూస్తే సూపర్ ఉంది.
నాకు సంబంధం దొరకదా?
మల్లేశ్వర అసొంటి పిల్ల దొరుకుతుంది.
అబ్బో, వీడు వెంకటేష్ బాబు, వీడికి మల్లేశ్వర్ లాంటి పిల్ల దొరుకుతుంది.
అంటే
అంటే ఏముంది భయ్యా, పిల్లాన్ని సుఖపెట్టాలంటే పైసా కన్నా వయసే ముఖ్యం కదా.
ఖాళీ పిల్లనిచ్చి పెళ్లి చేయరు అంతే. పోయి పిల్ల తీసుకురాపోర్రి.
ఆడు ఉన్న పైసలని పెండిల బోకరగలకు పెడుతుండు. ఆడు మా మాట ఏడినట్టున్నాడు రా.
ఫాస్ట్ లేడీస్ అంటే మరీ ఇంత సూపర్ ఫాస్ట్ ఆరా?
మీ ఇంట్లో పిల్లుందట కదా, మా తమ్ముడు దుబాయ్ నుంచి వచ్చిండు, పిల్ల కావాలి.